హాయ్ ఫ్రెండ్స్, గోరుచిక్కుడు పాలు పోసి వండుతున్నాను ఫ్రెండ్స్. తాలింపు వేసాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ, పసుపు వేసాను ఫ్రెండ్స్. వేగుతున్నాయి చూసారు కదా ఉల్లిపాయలు. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు గోరుచిక్కుడు ఉడకబెట్టా, ఉప్పేసి ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఉప్పేసి ఉడకబెట్టాను గోరుచిక్కుడు, అవి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో పాలు ఒక 5 నిమిషాలు ఆగి కారం వేసి పాలు పోయడమే, ఎందుకంటే ఉడికినాయే కాబట్టి ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్. ఉడకబెట్టాలి ఇలా కోసి. కొంచెంమంది బారుగా కోసి అటు ఇటు చీలిక తీసి చేస్తారు కొంచెంమంది. నేను ఇలాగూ చేస్తా అలాగూ చేస్తాను ఫ్రెండ్స్. అలా మా వారికి ఇష్టం ఉండదని చెప్పి అలా చేయను, ఇలాగే చేస్తున్నా. ఇప్పుడు కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చికారం కదా, అందుకని చెప్పి నేను ఒక అర స్పూన్ వేస్తున్నా. ఇది అర కేజీ, ఇవి అర కేజీ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం పాలు పోస్తున్నా. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు పోసి ఒక గ్లాస్ నీళ్ళు పోసా.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos, short videos వస్తే లైవ్ నేను పెట్టను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఫుల్ మంట పెట్టేసి నీళ్ళు మగ్గు పెట్టేస్తున్నా. అంటే మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. బాగుంటుంది ఫ్రెండ్స్ కలుపుకోవడానికి కూడా. ఎప్పుడైతే కలుపుకోవడానికి కూడా చారు అలా పెట్టాలి, ఇలా అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోవచ్చింది. ఇది దగ్గర రాగానే కట్టేయడమే. ఏమేమి వేసానో మళ్ళీ చెప్తాను చూడండి. తాలింపు వేసాను ఫ్రెండ్స్, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. ఉడకబెట్టి ఉప్పు వేసి ఉడకబెట్టాలి ఫ్రెండ్స్ గోరుచిక్కుడుకాయ. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేస్తాం కదా, వేసిన తర్వాత గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టింది కూడా వేసి ఒక 5-10 నిమిషాలు, ఎందుకంటే ఉడకబెట్టింది కదా, 5-10 నిమిషాలు ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత కారం వేసి ఒక 5 నిమిషాలు ఆగి పాలు నీళ్లు పోయాలి. ఒక గ్లాస్ నీళ్ళు, అరకేలో కదా అయ్యి, ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఒక చిన్న గ్లాసు సగానికి పాలు పోసుకుంటే చాలు, లేదంటే చిన్న గ్లాసులు అయినా పోసుకోవచ్చు. టీ గ్లాసులు ఉంటాయి కదా మనకి, దాంతో అయినా సరిపోతాయి ఫ్రెండ్స్ కొలత. కానీ కలుపుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా గోరుచిక్కుడుకాయ కలుపుకోవడానికి చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దాం. ఉప్పుతో సహా అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్. Bye friends.